క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభము కలుగునుగాక. నేటి ధ్యాన భాగము యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు అనెను. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో పలికినటువంటి మాటలు, అలాగే ఆయన చేసినటువంటి ప్రార్థన, ఆయన చివరిగా ఇచ్చినటువంటి ఆజ్ఞలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు అధ్యాయాలు యేసు ప్రభు వారు చేసినటువంటి ఒక ప్రార్థనగాను ఆయన చివరి మాటలుగాను మనం వాటిని గమనించాలి. ఆయన ప్రధాన యాజకుని వలె ప్రార్థించినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు పలికిన ఈ మాటలు ఒక క్రొత్త ఆజ్ఞ నేను మీకు తప్పనిసరిగా నేను మీకు ఇస్తున్నాను, ఇది మీరు ఒకరినొకరు ప్రేమించుకునుడి. ఈ మాటలను మనము Maundy Thursday రోజున తప్పనిసరిగా మనం ధ్యానం చేస్తాం. మాండేటం అనే లాటిన్ మాటకు తప్పనిసరిగా లేక ఆజ్ఞపూర్వకంగా పాటించవలసింది అని దాని యొక్క అర్థం. కాబట్టి ప్రభు ప్రతి శిష్యునికి కూడా చెప్పిన మాట ఏమిటంటే, మీరు తప్పనిసరిగా ఒకరినొకరు ప్రేమించే వారిగా ఉండాలి. ప్రేమ గల వారై ఉన్నట్లయితే ఇదిగో నా శిష్యులని లోకానికి మీరు తెలియజేసిన వారిగా ఉంటారు. కాబట్టి ఈ రోజున నిజమైన క్రైస్తవులుగా మనం సాటి వారిని ప్రేమించినట్లుగాను, సాటి సాటి వారి ఎడల దయ కలిగిన వారిగా ఉండినట్లుగాను మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. యేసు ప్రభు వారు ఆదేశ గురువారం అంటే మనం ఆదేశ గురువారం అని సంఘ చరిత్రలో దాని గురించి రాశారు. ఆయన గురువారము మేడగదిలో ఈ మాటలు చెప్పినట్లుగా పండితులు చాలా మంది దీని గురించి తెలియజేశారు. ఆయన మేడగదిలో చెప్పిన మాటలు ఇదిగో, ఆయన రొట్టె విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, ఇది మీ కొరకై చిందించబడుతున్న నా నిబంధన రక్తమని ప్రభువు తెలియజేశారు. ఆ ప్రకారంగా ఆయన క్రొత్త ఆజ్ఞను ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ క్రొత్త ఆజ్ఞ ప్రేమను గుర్చింది, ఆయన శిష్యత్వాన్ని గుర్చినటువంటిది. కాబట్టి ఈ రోజున మనం ప్రభువును కలిగిన వారిగా, ఆయన వెంబడించేటువంటి శిష్యులుగా మనం నిజంగా ఇతరులను ప్రేమించగలిగిన వారిగా మనం ఉన్నాము. మనము ప్రేమ గల వారమని మన శిష్యత్వాన్ని ప్రభువు నామంలో ప్రకటించే వారిగా మనం ఉన్నాము. మనం ఎప్పుడైతే సాటి వారిని ప్రేమించే వారిగా ఉంటామో అప్పుడు లోకానికి మనం నిజమైన శిష్యులమని అర్థమవుతుంది. యేసు ప్రభు వారికి అనుచరులమని వారు అర్థం చేసుకుంటారు. కాబట్టి లోకానికి సాక్షులుగా ఉండినట్లుగా ప్రభు మనల్ని బలపరిచి నడిపించునుగాక. నేటి ప్రపంచంలో ఎక్కడ చూసినా ప్రేమ లేని దినాలు మనం చూస్తున్నాం. అయితే క్రైస్తవుడు సాటి వారిని ప్రేమించే వారికి ఉంటారు. జాతి, ప్రాంత, కుల, మత భేదం లేకుండా ప్రేమించే వారికి ఉంటారు. ప్రేమను పంచడమే క్రైస్తవ్యము. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా ఆయన మన కొరకై ప్రేమతో ఆయన సిలువలో ప్రాణం అర్పించాడు అని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతించే వారికి ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభువా, ఈ ఉదయకాలం నుండి ఇప్పటి వరకు మీరు కాపాడుతూ నడిపిస్తూ వస్తున్నారు. ప్రతి విషయంలో కూడా మాత్రం మీరు తోడుగుండి నడిపించారు. దయామయుడైన మా తండ్రి ప్రభా, ఇదిగో క్రొత్త ఆజ్ఞ నేను మీకు ఇస్తున్నాను ప్రభా, మీరు సెలవిచ్చారు. ఆ క్రొత్త ఆజ్ఞ ప్రకారంగా మా తండ్రి మేము ప్రేమ కలిగిన వారిగా ప్రభా, మీ సాక్ష్యాన్ని కలిగిన వారిగా ఉండడానికి సహాయం చేయండి. మా కొరతలన్నీ కూడా తీర్చమని వేడుకోవచ్చు. మా ప్రభా, మీరు మా కొరకే సిలువలో చూపినటువంటి ఆ ప్రేమను ఇతరులకు అందించే వారికి ఉండడానికి కృప చూపించమని యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ ప్రార్థనలో ఏకీవించిన ప్రతి బిడ్డకును సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియోని మీరు సాధ్యమైనంత వరకు కూడా షేర్ చేయండి. వీలైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరిమండ సాల్మన్ రాజు, Sudha Salman Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.